గోదావరి బ్రిడ్జి సమీపాన సమ్మక్క సారలమ్మ మినీ జాతరకు ఏర్పాట్లు చేపట్టారు. మేడారంలో జరిగే మినీ జాతర మాదిరిగానే గోదావరిఖని శివారు ప్రాంతంలోని వనదేవతల గద్దెల వద్ద కూడా మినీ జాతర నిర్వహించాలని జాతర కమిటీ నాయకులు నిర్ణయించారు. ఇందుకనుగుణంగా అమ్మవార్ల గద్దెల ప్రాంగణంతో పాటు పరిసరాలలో ఏర్పాట్లు కూడా చేపట్టారు. ఈ నెల పన్నెండున బుధవారం నుండి ప్రారంభం కానున్న మినీ జాతర మూడు రోజుల పాటు కొనసాగి పదిహేనవ తేదీతో ముగియనుంది. మినీ జాతర ప్రారంభం నేపథ్యంలో కోయ పూజారులచే ప్రత్యేక పూజలను జరిపించనున్నట్లు జాతర కమిటీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి, నాయకులు జక్కబోయిన కనకయ్య తెలిపారు. జాతరకు హాజరయ్యే భక్తుల కోసం సింగరేణి సహకారంతో నీటి షవర్లను, విద్యుత్ దీపాలను తదితర సౌకర్యాలను ఏర్పాటు చేసినట్లు చెప్పారు. ఈ జాతరలో సమ్మక్క సారలమ్మతో పాటు గోవిందరాజులు, పైడిద్దరాజు, లక్ష్మీదేవిలకు భక్తులు మొక్కులు చెల్లించుకునేందుకు వీలుగా అన్ని రకాల ఏర్పాట్లు చేపట్టినట్లు వివరించారు. పారిశ్రామిక ప్రాంతంతో పాటు పరిసర ప్రాంతాల భక్తులు జాతరలో మొక్కులు సమర్పించుకుని వనదేవతల కృపకు పాత్రలు కావాలని కోరారు.
పన్నెండు పన్నెండు రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ గోదావరి ఒడ్డున్నటువంటి శ్రీ సమ్మక్క సారలమ్మ మినీ జాతర ఏర్పాట్లు చేయుచున్నాము. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృప పాత్రలు కావాలని ముందుగా కోరుకుంటున్నాము. గౌరవ ఎమ్మెల్యే గారి సూచన మేరకు అలాగే ఆర్జీ వన్ జిఎం మరియు మున్సిపల్ కార్పొరేషన్ వారి సహకారంతో ఈ మినీ జాతర ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు అన్ని ఉన్న రెండు శాఖలకు కూడా వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంతో ఇక్కడ ఉన్న పనులన్నీ జరుగుతున్నాయి. క్లీనింగ్ జరిగింది. టవర్ లైటింగ్ మున్సిపల్ కార్పొరేషన్ చేస్తుంది. ఈ గ్రౌండ్ లోపల సింగరేణి యాజమాన్యం చేస్తుంది. అలాగే గోదావరిలో నీరు దూరంగా ఉన్నందున టవ షవర్స్ పెట్టి షవర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. షవర్స్ సింగరేణి యాజమాన్యం చేస్తుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.
సమ్మక్క సమ్మ సమ్మక్క సారక్క జాతరకు పన్నెండు పన్నెండు రెండు నుంచి పదిహేను రెండు వరకు జరిగే జాతరకు మినీ జాతరగా ఏర్పాటు జరిగింది ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి సవలతులు అన్నీ సింగరేణి కార్మికులు, సింగరేణి యాజమాన్యం, మున్సిపాలిటీ యాజమాన్యం మరియు గోదావరిలో స్నానాలు కూడా షవర్స్ స్టార్ట్ చేసిండ్రు. ఇవన్నీ భక్తులు స్నానాలకు వచ్చి అందరికీ మంచిగా మొక్కుకొని పోవాలని మా ప్రార్థన. శ్రీ శ్రీ మేడారం సమ్మక్క జాతర నుండి కోయ పూజలు వస్తున్నారు.
మేడారం నుంచి సమ్మయ్య.
వాళ్ళతో కూడా పూజలు ఏర్పాటు చేసి చేయడం జరిగింది. నేను భక్తులకు అన్ని సవలతులు ఏర్పాటు చేయడం.
ఈ కార్యక్రమంలో జాతర కమిటీ నాయకులు మోహన్ రెడ్డి, బంగారు చిన్న రాజన్న, వెంకన్న, సాయిలు, జనగామ సాయిలు, రాయమల్లు, రామచందర్, సుందర్, రాజు, ముడారి నగేష్, భూమయ్య తదితరులు పాల్గొన్నారు.